నమస్తే అండి, welcome to Vaarahi Car Bazar. మన మొబైల్ నెంబర్ వచ్చేసి seven two eight six nine nine five eight three two. Present మన దగ్గర అయితే innova crysta ఉందండి, twenty twenty three model, G version. మీకు ఒకసారి వెహికల్ రివ్యూ మొత్తం చూపిస్తాను, చూడండి ఒకసారి. ఇది వచ్చేసి వెహికల్ ఫ్రంట్ వ్యూ అండి. మనకి ఓన్ ప్లేట్ వెహికల్ అండి వెహికల్. ఇది వచ్చేసి వెహికల్ రైట్ సైడ్ వ్యూ. మనకి అక్కడక్కడ చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయండి అంతే వెహికల్ కి, అవి కూడా మనకి కనబడట్లేవు. ఒకసారి మీకు వెహికల్ స్టార్ట్ చేసి ఇంజన్ కండిషన్, కిలోమీటర్ డ్రివెన్ చూపిస్తానండి. మనకి కిలోమీటర్ డ్రివెన్ వచ్చేసి one lakh fifty nine thousand తిరిగిందండి vehicle. ఒకసారి వెహికల్ ఇంటీరియర్ కూడా చూసుకోండి. సీట్ కవర్స్ కూడా కొత్తవి ఉన్నాయండి వెహికల్ కి. ఒక టయోటా గురించి పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇది వచ్చేసి vehicle back side view, non accidental vehicle అండి. వెహికల్ డీజిల్ వెహికల్ అండి ఇది. Vehicle left side view. మనకి బ్యాక్ సైడ్ సీట్ టైర్స్ వచ్చేసి మనకి ఒక థర్టీ పర్సెంటేజ్ ఉన్నాయండి. ఫ్రంట్ టైర్ వచ్చేసి మనకి ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్ వరకు ఉన్నాయి. మళ్ళీ ఒకసారి ఇంటీరియర్ కూడా చూసుకోండి, చాలా బాగుంది వెహికల్. టోటల్ రివ్యూ మొత్తం చూసారు కదండి వెహికల్ కి. మనకి వెహికల్ మోడల్ వచ్చేసి ట్వంటీ ట్వంటీ త్రీ మోడల్. మనకి కిలోమీటర్ డ్రివెన్ వచ్చేసి one lakh fifty nine thousand తిరిగింది. మనకు కస్టమర్ ఎక్స్పెక్టేషన్ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ లాక్స్ ఫిఫ్టీ థౌసండ్ అడుగుతున్నారండి. ఇది జీ వర్షన్ అండి. మీరు మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you అండి, thank you so much.